నమస్తే.
నమస్తే.
హాయ్ హాయ్ బాగున్నావా?
నమస్తే. హాయ్ హాయ్. బాగున్నా.
మన ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ప్రస్తుతానికి ఇప్పుడు ఆయనే కొడాలి నానే, కొడాలి నాని.
ఎవరు ఆయనే అంటే కొడాలి నాని. ఇప్పుడు ఎవరు వస్తారు మళ్ళా?
ఏం మరి ఎవరు వస్తారు?
వెనిగండ్ల రాము కావన్నా కొడాలి నాని కావన్నా?
ఎవరు వచ్చినా మా బతుకులు చేసేది ఏం లేదు, ఇదే బతుకులు.
మనకి ఇంతేకాక ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా ఇంతే.
ఎవరు వచ్చి చేసినా మాకు ఈ బతుకులే. ఎవరు వచ్చి ఉదిరించేది ఏం లేదు.
రోడ్లు కాడ పోయారు, రోడ్లు కాడ పోయారు.
పింఛన్ లేదు. మా ఆయన చనిపోయాడు, పది పది నెలలు అయింది. పింఛన్ పెడితే పింఛన్ రాలా ఇప్పటి వరకు. కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చింది అంటున్నారు. పద్దెనిమిది ఏళ్ళు వస్తారు, రెండు సంవత్సరాలు ఇచ్చాడు పోయామా, కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చింది. కరెంట్ బిల్లు వాడకుండా ఎట్టా ఉంటామండి? కరెంటు బిల్లు వాడాలిగా.
సో మొత్తానికి మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటారు, ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు?
మేము ఎవరు వేస్తుంది ఏముంది, ఆ టైంలో ఎవరికి ఇస్తాము? ఈ రోడ్డు ఇలా దుమ్ము రోడ్డుతో, ఆ రోడ్డు చూడండి దుమ్ముతో సతాదు. ఈ అడ్డం పెట్టుకుని కూర్చుంటాం పొగుల నుంచి సాయంత్రం దాకా. ఆ వంద రూపాయల కోసం మేము పొద్దున్న సాయంత్రం కష్టపడతాం. మా బతుకులు ఇంతే ఇట్లాగ ఉంటాయి. ఏంటో బడ్డీల వాళ్ళకి ఇచ్చేస్తామన్నారు, చేశారు, ఏం ఫైనా తీసేశారు.
మళ్ళీ రాలే.
ఇప్పుడు పెట్టి చేస్తానికి ఇచ్చారు.
సరే, మీ జగన్ ప్రభుత్వము ఎట్లున్నది? మీకు పనులేం జరగలేవు అంటున్నావు.
మాకేం జరగలేదండి, ఏం జరగ అప్పుడు కూడా మాకేం జరగల, ఇప్పుడు ఏం జరగల.
అప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మరి ఇప్పుడు మార్పు కోరుకుంటున్నారా? మళ్ళీ తెలుగుదేశం ఏది వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటారా, టీడీపీని గెలిపించుకుంటారా?
ఏ ఏ అప్పుడు ఏమవుద్దో, ఎవరు గెలిచి ఏం చేయరండి.
సరే, కొడాలి నాని ఉన్నాడు. కొడాలి నాని ఫ్యాన్ గుర్తు నుంచి, టీడీపీ నుంచి సైకిల్ గుర్తు నుంచి వెనిగండ్ల రాము ఉన్నాడు.
ఏం చేయలే.
ఎవరికి ఓటేస్తారు, ఎవరిని గెలిపిస్తారు, ఎవరు వస్తే మంచిగా?
అప్పుడు మరి అప్పుడు ఎవరికి వేయాలనుకుంటే వాళ్ళకే వేస్తాం మేము. మాకు ఎవరు గెలిచినా చేసేది ఏమీ లేదు మాకు.
ఇప్పుడు కొడాలి నాని ఏం చేయలే మీకు.
మాకు ఏం చేశారు? మాకు పన్ను లేదు, ఇది పింఛన్ రాలా.
మార్పు కోరుకుంటున్నారా మీరు?
మార్పు కోరుకునేది ఏముంది, మార్పు రావాలనే కదా.
ఓకే అమ్మ, నువ్వేటేస్తావు ఓటు?
ఆ టయానికి ఎక్కడికి వెళ్ళిపోతే అటు వేసేయటం అటు.
నువ్వు ఎల్లో కలర్ వేసుకున్నావు, మరి టీడీపీ కలర్ వేసుకున్నావు నువ్వు.
మేము ఫస్ట్ నుంచి తెలుగుదేశం ఫస్ట్ కమ్యూనిస్ట్ వాళ్ళు. మా మామగారు అందులోనే చనిపోయారు, ఎలక్షన్లోనే పార్టీలో తిరిగి చనిపోయాడు.
సిపిఐ.
ఇప్పుడు కూడా మా కోడలు తెలుగుదేశం తరఫున తిరుగుతుంటాయి, సుధారాణి అని. ఆ టయానికి ఎట్టేస్తాం. అది కాడ వచ్చి బతిమాలు వెళ్తుంది రోజు. నేను ఈ చీరలు అంటావు ఇయ్యే ఎక్కువ కడతాను నేను, ఇయ్యే కడతా.
మొత్తం ఇవే. సైకిల్ ఎక్కుతా అంటావు,
అసలు ఎప్పుడు ఇయ్యే కడతా నేను. ఎవరి గురించి నేను చెప్పేది లేదు, చెప్పకూడదు కదా, మా ఇంట్లో చెప్పకూడదు కదా.
చెప్పవా? మెల్ల మెల్ల మెల్ల.